ఆరు గ్యారంటీలను వంద శాతం అమలు చేస్తామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి జిల్లా మంతినిలోని పలువురు వినియోగదారులకు జీరో బిల్లులు అందజేశారు. దశలవారీగా హామీలు అమలు చేస్తున్నామని, ఇప్పటికే రెండు హామీలు అమలు చేయగా ఇటీవల మరో రెండు ప్రారంభించామని తెలిపారు. ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు.
పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని సత్యసాయి నగర్లో మంత్రి శ్రీధర్ బాబు పర్యటించారు. గృహజ్యోతి కార్యక్రమం కింద లబ్ధిదారులకు జీరో బిల్లులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం అవలంబించిన విధానాలతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిన్నదన్నారు. దాన్ని సవరించేందుకు తగిన చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. మంథని ప్రాంతంలో ఉన్న వనరులు, ఇక్కడి ప్రజల భూములు వినియోగించుకుని పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాలోని ఒక్క ఎకరానికి కూడా సాగునీరు అందించకుండా ప్రాజెక్టు రూపకల్పన చేశారని మంత్రి గుర్తు చేశారు. నిపుణులు ఎన్డీఎస్ఏ అందించిన నివేదిక ప్రకారం మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీల మరమ్మతులు చేసి పునరుద్ధరణ చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Shyam Prasad Lal, T S N P D C L S E B Sudarshan, ప్రజాప్రతినిధులు, విద్యుత్ శాఖ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సరే, మీరు సంకల్పించిండు వద్దు, రీడిజైనింగ్ వద్దు అంటే కూడా మొదలుపెట్టిండ్రు. పెట్టినప్పుడైతే తగు విధమైన జాగ్రత్తలు తీసుకొని మొత్తం ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితి తీసుకొచ్చినాక వాళ్ళు పోయి చూస్తామంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కట్టింది మీరు, మీ అంతటా మీరు నష్టం చేసి ఈ ప్రాంత ప్రజలకి, ప్రత్యేకంగా రైతు సోదరులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇన్ని లక్ష కోట్ల రూపాయలను వృధా చేసే క్రమంలో సరి అయిన ఓ కార్యాచరణ తీసుకోకుండా మేము కాదనేది డ్యామ్ సేఫ్టీ ఇంజనీర్లు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్పిండ్రు. నాణ్యతలో లోపం ఉన్నది, డిజైనింగ్లో లోపం ఉన్నది, దాని సంకల్పనలో లోపం ఉంది. అన్ని లోపాలు పెట్టుకొని మేము పోయి చూస్తామంటే మందబలం పోయితో చూస్తే ప్రజలందరూ హర్షిస్తామనుకున్నారు. వాళ్ళు వారినే వారి చేతి.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో గృహజ్యోతి పథకాన్ని స్థానిక ప్రజా ప్రతినిధులు, విద్యుత్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే విజయరమణారావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో D E Tirupati, A D Venkateswarlu, A E Sampath Kumar, M P P Sravanthi, Z P T C Renuka, single window chairman Vijayabhaskar Reddy పాల్గొన్నారు.
పది లక్షల యాభై వేల వరకు వాళ్ళకు మాఫీ అవుతా ఉంది మా ఎలిగేడు మండలం. అంటే మూడు వేల ఐదు వందల మందికి ఈ పథకం వర్తిస్తూ ఉంది. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ ఎమ్మెల్యేగా, మీ విద్యనగా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఏదైతే మీకు ఎన్నికల ముందు హామీ ఇచ్చి అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల గ్యాస్ సిలిండర్లు కూడా లాంచ్ చేయడం జరిగింది. అంటే
మరి గ్రామాలలో ఇదివరకే కరెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి తెల్ల రేషన్ కార్డు ముఖ్యంగా వాటిని తీసుకొని బేసిక్గా తీసుకొని ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్లు మాఫీ చేస్తూ దాని పైబడిన వారికి బిల్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇదే ప్రాసెస్ని ఇప్పటివరకు స్క్రూటింగ్ చేయడం కూడా జరిగింది ఎంపీడీఓ ఆఫీస్లో మొన్నటి వరకు. సో ఇకపై ఇకపై కూడా అన్ని గ్రామాల్లో కూడా ఇదే విధంగా ఇప్పటివరకు అంటే గృహజ్యోతి పథకాన్ని అమలు చేయడానికి అని చెప్పేసి కృషి చేస్తారు. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి.
karimnagar జిల్లా గంగాధర మండలం మధురానగర్లో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మార్చి ఒకటి నుండి నలభై లక్షల గృహ విద్యుత్ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించినట్టు తెలిపారు. ఇందులో భాగంగానే గంగాధర మండలం మధురానగర్లో రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ను వినియోగించుకునే ప్రతి ఒక్కరికి జీరో బిల్ జనరేట్ చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P T C Pulkam Anuradha Narsaiah, Gangadhara single window vice chairman Vemula Bhaskar, Congress మండల అధ్యక్షుడు మనోహర్, నాయకులు యాదగిరి, కర్ర విద్యాసాగర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా జీరో బిల్ ఇలా జనరేట్ చేయడం జరిగింది. ఇలా రాష్ట్రంలో నలభై లక్షల మందికి ఇది ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చొప్పదండి నియోజకవర్గ ప్రజల తరపున, వినియోగదారుల తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమపాలలో నడుస్తుంది. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్న. ఈ కార్యక్రమంలో పెద్దలు ఎలక్షన్ సంబంధించి సిఈ గారు, ఎస్సీ గారు, మా పార్టీకి చెందినటువంటి జెడ్పీటీ సభ్యులు నర్సయ్య గారు, మండల పార్టీ అధ్యక్షులు మనోహర్ గారు, బండపల్లి యాదగిరి గారు, గుజ్జుల బాపురెడ్డి గారు.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును నాసిరకంగా నిర్మించి ప్రజల సొమ్మును వృధా చేశారని ఆరోపించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టులు ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉన్నాయన్నారు. కడెం ప్రాజెక్టుపై నుండి నీరు పోయినా కూడా ఎలాంటి హాని జరగలేదన్నారు. కేవలం తమ జేబులు నింపుకునేందుకే కాంట్రాక్టర్లతో కక్కుర్తిపడి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారని ఆరోపించారు.
పెద్దపల్లి జిల్లాలో రెండు లక్షల ఆయకట్టుంటే శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు జాతికి అంకితం చేసి ఈ పెద్దపల్లి జిల్లాకు, ఉమ్మడి karimnagar జిల్లాకు నీళ్ళు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, నీళ్ళు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ దొంగలు ఒక్క నీళ్ళు ఇక్కడి ఈ నుంచి నీళ్ళు ఎత్తపై మీ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తున్నారు. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎక్కడ ఈ పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి karimnagar జిల్లాలో మీరు బహిరంగ చర్చలకి నన్ను విరోధం నేను వచ్చి మాట్లాడతా. షటర్ పోతే షటర్ అయ్యేది మీరు మీరు మాట్లాడుతూ ఉన్నారా? కాళ్ళ లైన్ పోతే కాళ్ళ లైన్ అయినటువంటి మీరు ఇలా ఏ ముఖం పెట్టుకొని మీరు ఇవాళ ఉమ్మడి karimnagar జిల్లా నుంచి మాట్లాడతారో ఒక్కసారి సమాధానం చెప్పాలి. మీకు మాట్లాడే రైట్ లేదు, మాట్లాడే అర్హత లేదు మీకు. మీరు మాట్లాడుతూ మోసం, మీరు మోసం తొమ్మిదిన్నరేళ్ళు ప్రజలను మోసం చేసి రైతులను నమ్మి.